Twenty twenty four నా షిరిడి యాత్ర day four vlog అనమాట. సో ఈరోజు ఏం జరిగిందనేది చెప్తానండి ఈ వీడియోలో. ఇంకా ఫోర్త్ డే. సో లాస్ట్ వీడియోలో నైట్ బాబా దర్శనానికి వెళ్ళి ఇంకా రూమ్కి వచ్చి తినేసి పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా లేచి మొత్తం సర్దేసుకొని చెక్అవుట్ చేసేయాలి కదా. ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పుడు మనం అంటే లెవెన్కి వచ్చినా ట్వెల్వ్కి వచ్చినా ఎర్లీ మార్నింగ్ నైన్కి వచ్చినా లెవెన్కి చెక్అవుట్ టైం అనేది కంప్లీట్గా కరెక్ట్గా ఉంటుంది అనమాట. అంతకు మించి ఒక వన్ అవర్ లేట్ అయినా మనం మళ్ళీ పే చేయాల్సింది ఎక్స్ట్రా అమౌంట్. సో మాకు వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి ట్రైన్ అండి నాగర్సోల్ టు విజయవాడ. బట్ మాకు మెసేజ్ వచ్చింది వన్ ఫిఫ్టీకి చేంజ్ అయింది అని చెప్పేసి. షిరిడి నుంచి ట్రైన్స్ లేవంట మేము బుక్ చేసుకున్న టైంకి. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చింది ట్వెల్వ్ ఫిఫ్టీకి, అంటే ఎగ్జాక్ట్లీ వన్ ఓ క్లాక్కి నాగర్సోల్ టు విజయవాడ. ఇంకా నాగర్సోల్కి మనం వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి రోడ్డు రోడ్డు మార్గం ద్వారా వన్ అవర్ పడుతుంది. అదే ట్రైన్ అయితే త్రీ అవర్స్ అండి. సో మేము కార్ బుక్ చేసుకొని వెళ్దాంలే అనుకున్నాం. సో ఎట్లాగో లక్కీగా లెవెన్ ఓ క్లాక్ కల్లా రూమ్ వకేట్ చేయాలి కదా అన్న ఉద్దేశంతో లెవెన్ కల్లా వకేట్ చేసేసి అన్నీ సర్దేసుకొని రెడీగా పెట్టేసుకొని ప్రాసెస్ అది చేయించుకున్నాం అనమాట. ఇంకా మొత్తం రెడీ అయిపోయి ఇంకా కార్ మాట్లాడుకున్నాము. సో కార్ అంటే కార్ కాదండి, ఒక వ్యాన్ లాగా ఉంటుంది కదా. సో సెవెన్ సీటర్ వ్యాన్ అనమాట. అది మాకు థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. So per one per one two hundred పడింది. సో అలా థౌజండ్ రూపీస్ అయితే అది మేము మాట్లాడుకొని ఇంకా మాట్లాడుకొని వెళ్ళిపోయామన్నమాట. సో వన్ ఫిఫ్టీకి ట్రైన్ చేంజ్ అయిందని మెసేజ్ వచ్చింది కదా అని చెప్పి ప్రశాంతంగా కూర్చున్నాము. కానీ ట్వెల్వ్ థర్టీ ఆర్ ట్వెల్వ్ ఫార్టీకే మేము నాగర్సోల్కి రీచ్ అయిపోయాము. అక్కడ రీచ్ అవ్వగానే చూస్తే షాక్ అనమాట, ట్రైన్ అక్కడ రెడీగా ఉంది. అండ్ అది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒకసారి మీకు రూమ్ చూపిద్దామని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో హోటల్ అయితే ఇలా ఉంటుంది. అండ్ రూమ్ వచ్చేసి, సారీ ఇది హోటల్ కాదు ఆశ్రమం కదా, ట్రస్ట్. సో రూమ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మనకి టూ బెడ్స్ ఇస్తారండి, కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. So fan with A C and అన్నీ బాగుంటాయి అన్నమాట. సో రూమ్ అయితే ఇలా ఉంటుందండి. ఒక రూమ్ వచ్చేసి six hundred rupees. Already prices చెప్పా కదా లాస్ట్ వీడియోలో. సో ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఉంటాయి. మేమున్న ఆశ్రమం నేమ్ వచ్చేసి సాయి ఆశ్రమం భక్త నివాస్ అనమాట. ఓకేనా, సాయి ఆశ్రమం భక్త నివాస్. చాలా పెద్ద ఆశ్రమం అండి ఇది, చాలా పెద్దగా ఉంటుంది. రూమ్ అయితే ఇలా ఉంది, మీకు ఒకసారి చూపిద్దామని చూపించాను. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో చూపిస్తానని, ఇంకా అందుకే ఈ వీడియోలో షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను అనమాట. రూమ్ అయితే బాగానే ఉంటుందండి. ఇంక ఇక్కడ చెప్పాను కదా ట్వెల్వ్ ఫార్టీకి ట్రైన్ పెట్టేశారు. సో నాగర్సోల్కి కూడా మేము ట్వెల్వ్ ఫార్టీ కల్లా వచ్చేసాం. ఇదే అండి నాగర్సోల్లో రైల్వే స్టేషను.
అక్కడ చూస్తే ట్రైన్ రెడీగా ఉంది. మాకేం అర్థం కాల, ఇదేంటండి వన్ ఫిఫ్టీ లేట్ అన్నారు కదా అంటే, లేదు అది కరెక్టే ట్వెల్వ్ ఫిఫ్టీకే అండి ఎక్కేయండి అంటే గబ్బా గబ్బా నడిచి చాలా స్పీడ్గా టెన్షన్ పడుతూ లగేజ్లు అన్నీ పెట్టుకొని ఇంక ఎక్కి కూర్చున్నాం అనమాట. నేనైతే చాలా ఫీల్ అయ్యాను, పాపం వన్ ఫిఫ్టీ అనుకొని చాలామంది లేట్గా వచ్చేవాళ్ళు ఉంటారు, పాపం వాళ్ళు ఎలా ఎక్కుతారు వాళ్ళకి ఎలాగా అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. అండ్ కొంతమంది అయితే వచ్చి లగేజ్ పెట్టుకొని పాపం లంచ్ చేసి వద్దామని కూడా వెళ్ళారంట, పాపం వాళ్ళు మిస్ అయిపోయారు ట్రైన్. ఎలా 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 అనుకున్నాను. లక్కీగా ఒక వన్ అవర్ ఆగిన తర్వాత ట్రైన్ ఆపేశారు. ఎందుకంటే వాళ్ళు నాగర్సోల్ స్టేషన్లో గొడవ చేస్తున్నారు చాలామంది ఉన్నారని చెప్పేసి. సో ట్రైన్ ఆపేశారు. ఒక one and half hour two hours ఆపేశారండి train. ఏసీలన్నీ ఆగిపోయాయి. ఇక వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలంట. మరి అంతమంది ట్రైన్ మిస్ అవ్వడం అంటే అది కరెక్ట్ కాదు కదా, అది రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళది తప్పు. ఇంకా వాళ్ళు గొడవ చేశారని చెప్పి ఇంక ఈ డ్రైవర్కి కాల్ చేసి ఆపేసేయండి, మీరు ఎక్కడున్నారో చెప్పండి, వీళ్ళందరూ వస్తారని చెప్పి వాళ్ళు రోడ్డు మార్గం ద్వారా మళ్ళీ వచ్చారనమాట. ఇంకా వచ్చి వాళ్ళు ఎక్కిన తర్వాత అప్పుడు టూ అవర్స్కి ట్రైన్ అనేది స్టార్ట్ అయింది. సో ఎప్పుడు అక్కడ టూ అవర్స్ ఆగడం వల్ల మన మాకు మనకి విజయవాడ రీచ్ అవ్వడానికి చాలా టైం ఎక్కువ తీసేసుకుంది. ఎప్పుడు ఫైవ్ థర్టీ సిక్స్కి రీచ్ అవ్వాల్సింది విజయవాడ, నాగర్సోల్ టు విజయవాడ. బట్ ఈసారి అయితే టెన్ థర్టీ ఆర్ లెవెన్ అయిందండి మేము ఇంటికి వచ్చేవాటికి. సో అదనమాట, ఇదే ఫస్ట్ టైం ఇలాగా ఇంత లేట్గా రావడం అంటే ఈ ట్రైను. సో మీరు కూడా అలా మెసేజెస్ని నమ్ముకొని ఎప్పుడూ కూర్చోవద్దు, టైం అంటే టైంకి వెళ్ళిపోండి. నాకు ఇది ఒక ఎక్స్పీరియన్స్ అయిందని చెప్పుకోవాలి. సో ఫైనల్గా నా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. Finally reach to Vijayawada, so happy. ఎందుకో తెలియదు విజయవాడ వస్తేనే అంత హ్యాపీ వచ్చేస్తుంది, ఎంతైనా మనం పుట్టిన ఊరు కదా, ఆ మాత్రం ప్రేమ ఉంటుంది. సో నేనేంటండి విజయవాడలో తప్పితే ఇంకెక్కడ ఫ్రీగా ఉండలేను. సో అది ఇలా అయితే హ్యాపీగా నా జర్నీ అయింది. సో మీరు కూడా షిరిడి వెళ్ళాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిరండి, ఓకేనా. ఫైనల్లీ ట్వంటీ ట్వంటీ ఫోర్ నా షిరిడి యాత్ర సిరీస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫోర్ డేస్ ఫోర్ వ్లాగ్స్గా డివైడ్ చేసి షేర్ చేశాను. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సిరీస్ నచ్చితే please do like and subscribe my channel.